హలో ఫ్రెండ్స్, నమస్తే. delhi high court న్యాయమూర్తి జస్టిస్ వర్మ, yashwant varma ఇంట్లో భారీగా నోట్ల కట్టలు దొరికిన విషయం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. హోలీ పండుగ నాడు జస్టిస్ వర్మ ఇంట్లో చిన్న అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ అగ్ని ప్రమాదం అనేది భారీగా కాదు, ఇక్కడ వార్తల్లో కూడా నిలిచింది లేదు. కానీ ఆ అగ్ని ప్రమాదం జరిగిన సందర్భంగా ఆ అగ్ని ప్రమాదానికి ఆర్పడానికి అగ్నిమాపక సిబ్బంది వెళ్ళడం, అగ్నిమాపక సిబ్బంది ఆ మంటల్ని ఆర్పే క్రమంలో ఆ ఇంట్లో భారీ స్థాయిలో నోట్ల కట్టలు బయటపడ్డాయనే వార్తలు అన్ని ప్రధాన మీడియాలో వస్తుంది. ఈ నోట్ల కట్టలు ఎంతవరకు వచ్చాయనేది ఇప్పటికీ ఎగ్జాక్ట్లీ అనేది బయటకు తెలియదు. కానీ కొన్ని అంచనాల ప్రకారం, కొన్ని ప్రముఖ మీడియా కథనాల ప్రకారం అయితే 15 నుండి 50 కోట్ల వరకు ఈ డబ్బు అనేది అక్కడ లభించి ఉంటుందనే ఒక అంచనా వస్తున్నారు. అంటే ఇంత భారీ స్థాయిలో ఒక న్యాయమూర్తి ఇంట్లో ఇంత భారీ స్థాయిలో డబ్బులు దొరకడం అనేది దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. ఈ నెల 14వ తారీఖు హోలీ పండుగ నాడు ఈ సంఘటన జరిగితే 21వ తేదీ నాడు ఇది వెలుగులోకి వచ్చింది. అప్పటి వరకు ఎవరికీ తెలియకుండా ఇది జరిగింది. అయితే ఆయనను అప్పటికి ఢిల్లీ హైకోర్టులో న్యాయమూర్తిగా పనిచేస్తున్న జస్టిస్ yashwant varmaను అక్కడి నుండి బదిలీ చేస్తూ అంతకుముందే ఒక ఆర్డర్ రిలీజ్ అయింది. ఈ ఆర్డర్ ప్రకారం అతను జస్టిస్ వర్మ delhi high court నుండి అతను తన పాత స్థానంలో అయిన allahabad high court కు అతన్ని ట్రాన్స్ఫర్ చేశాడు. అయితే allahabad high court కు ట్రాన్స్ఫర్ను అక్కడి న్యాయమూర్తులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. తమ high court అనేది ఒక డస్ట్బిన్ కాదని, ఇలాంటి అవినీతి పరులను తమ న్యాయస్థానానికి బదిలీ చేయడం ఎట్లా న్యాయం అవుతుందని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక బేసిక్ క్వశ్చన్ ఏంటంటే, ఇతని మీద ఇంత భారీ స్థాయిలో ఆరోపణలు రావడము, ఇంత భారీ స్థాయిలో నగదు దొరకడము, ఇదంతా ఒక చర్చనీయాంశం. అయితే ఇంత జరిగిన తర్వాత అతని మీద అంతర్గత విచారణ ప్రారంభించామని ఇప్పటికే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రకటించారు. అదేవిధంగా ఈ అంతర్గత విచారణతో పాటు ఇతన్ని ట్రాన్స్ఫర్కి, ఇతని ఇంట్లో దొరికిన ఈ డబ్బులకు ఎలాంటి సంబంధం లేదని కూడా సుప్రీంకోర్టు నుండి మనకు వాళ్ళు క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. అయితే ఇంత భారీ స్థాయిలో అవినీతి జరిగినప్పుడు ఇతను గతంలో ఈ అవినీతి అనేది నిజమే అయి ఇతని ఇంట్లో దొరికిన నోట్ల కట్టలు నిజంగానే అవినీతిపరమైన డబ్బులు అయితే, ఇతని ఇంట్లో దొరికిన ఈ డబ్బుల మొత్తాన్ని తాను నిజాయితీగానే సంపాదించానని తనకు వారం రోజులు గడువు ఇచ్చారని, ఈ వారం రోజుల గడువులో కూడా ఆ డబ్బు ఎట్లా వచ్చిందో అతను నిర్ధారించుకోలేదని తెలుస్తుంది. అయితే ఇంత భారీ స్థాయిలో ఈ నిధులు అతని ఇంట్లో దొరకడము, ఈ నిధులకు నిజంగానే ఇతను అవినీతి పాల్పడి ఇతను ఇంత భారీ స్థాయిలో డబ్బులు పోగు చేసుకున్నట్లయితే, ఇతను గతం నుండి అనేక తీర్పులు వెలువరిచారు. అందులో ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించిన తీర్పులు కూడా కొన్ని ఉన్నాయి. ఇంత భారీ స్థాయిలో అతను తీర్పులు వెలువరిచినప్పుడు ఇతను చేసిన అవినీతి అనేది ఆ తీర్పుల మీద ఎంతో కొంత ప్రభావం పడి ఉంటుంది. ఈ ప్రభావం పడి ఉంటే ఆ తీర్పులను రివ్యూ చేస్తారా, ఇప్పుడు ఆ తీర్పులను ఏ విధంగా చూస్తారనేది కూడా మనం ప్రశ్నార్థకంగా ఇది ఉంది. సో అన్ని విషయాలను పక్కన పెడితే ఇప్పుడు దేశం వ్యాప్తంగా ఉండే high court న్యాయమూర్తులపైన కావచ్చు, అనేక వాటి మీద న్యాయమూర్తులు వారి పనితీరు పైన దేశవ్యాప్తంగా అనేక ప్రశ్నార్థాలు, అనేక అవినీతి ఆరోపణలు రావడం, అదేవిధంగా వారి క్రెడిబిలిటీని ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయితే గతంలో కేంద్ర న్యాయశాఖ మంత్రి పార్లమెంట్కు తెలుపుతూ దాదాపుగా దేశంలో 1000కి పైగా వివిధ న్యాయమూర్తులపై ఫిర్యాదులు వచ్చాయని ప్రకటించారు. అయితే ఈ ఫిర్యాదులు వచ్చినాయనే కాదు, ఈ ఫిర్యాదులు ఏ దశలో ఉన్నాయి, ఏమున్నాయి అనేది కూడా ఇప్పటి వరకు బహిర్గతం అనేది కాలేదు. న్యాయ వ్యవస్థ స్వతంత్ర భారతదేశ ప్రజాస్వామ్యానికి స్వతంత్ర న్యాయ వ్యవస్థ అన్నది ఆయుపట్టు. ఈ స్వతంత్ర న్యాయ వ్యవస్థ అనేది ఎంతవరకు స్వతంత్రంగానే పనిచేస్తుంది, ఎలాంటి అవినీతి లేకుండా, ఎలాంటి రాజకీయ ఒత్తిడి లేకుండా పనిచేస్తుంది అనేది నమ్మకాన్ని దేశ ప్రజల్లో కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికోసం ఖచ్చితంగా ఈ న్యాయ వ్యవస్థలో ఉండే అవినీతి పరులపైన, ఒకవేళ న్యాయ వ్యవస్థలో అవినీతి పరులు ఉంటే వారి మీద ఖచ్చితంగా సరైన విచారణ జరిపించి వారి మీద కేసులు నమోదు చేసి భారతదేశ ప్రజలకు స్పష్టమైన ఒక సందేశాన్ని ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.